సూర్యాపేట జిల్లా అనంతగిరి, కోదాడ మండలాల్లో పర్యటించింది కేంద్ర బృందం. అనంతగిరి మండలం గుండ్రయాల, కోదాడ మండలం తొగర్రాయి, కూచిపూడిలో ధ్వంసమైన ఇళ్లను, నష్టపోయిన పంటను, కోతకు గురైన రహదారులను పరిశీలించారు కేంద్ర బృందం సభ్యులు. ప్రభుత్వానికి నివేదిక అందజేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ తేజస్ నందులాల్తో పాటు అధికారులు పాల్గొన్నారు.
అకస్మాత్తుగా మా ఊరు పైన ఒక పెద్ద చెరువు ఉంది సార్, నారాయణపురం చెరువు అని చెప్పి ఒక పెద్ద చెరువు ఉంది, నారాయణపురం పెద్ద చెరువు ఉంది.
Narayanpur.
ఆ చెరువు ఒకేసారి మూడు గంటలు పడ్డాయి సార్. ఒకేసారి మూడు
Three places, the three breaches were there.
మూడు గంటలు పడటం వల్ల వరద మొత్తం కూడా ఒకేసారి అటాక్ వచ్చేసి మా ఊరు మొత్తం కొలాప్స్ అయిపోయింది సార్. అందరి బరిగొడ్డు చచ్చిపోయినాయి, కొంతమంది వరిగొడ్డు ఆవులు కొట్టుకొని పోయినాయి, సామాను కొట్టుకొని పోయినాయి. అందరూ ప్రాణ నష్టం ఒకటి జరగలేదు సార్, మొత్తం పూర్తిగా పోయినాయి సార్.
రోడ్లు మొత్తం తెగిపోయాయి సార్.
అందులోనే ఇక్కడ తెగిపోయింది సార్ పూర్తిగా, రెండు వైపులు తెగిపోయింది.
ये రోడ్ బ్రీచ్ हो गया.
ఎన్ని రోజులు కట్ ఆఫ్ అయింది?
Cut off three days sir.
Three days cut off.
Cut off అయింది.
Poles, how many poles?
three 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 మూడు రోజులు సార్.
Poles poles ఏమైనా డ్యామేజ్
పోల్స్ కూడా పోల్స్ డ్యామేజ్ సార్. మా కరెంటు దాదాపు నాలుగు రోజులు వెళ్ళింది సార్ మాకు పూర్తి నిల్లు నాలుగు రోజులు.